V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream media. నేను మీ సంగీత. ఫిబ్రవరి 14 చాలామంది ప్రేమికుల దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. కానీ నా దృష్టిలో మాత్రము ఆ రోజు దాన్ని ఒక తప్పుగా, అంటే ఆ రోజు జరగకూడని కొన్ని కార్యక్రమాల కోసము ఈ పేరును ఉపయోగించుకుంటున్నారు. తప్పులకు వేదికగా ఈ ఫిబ్రవరి 14 అనేది నా ఉద్దేశంలో నేను భావిస్తున్నాను. ఆ రోజు ఏం చేస్తారు? ఫిబ్రవరి 14 రాగానే లవర్స్ అబ్బా మేము గొప్ప ప్రేమికులం అని చూపించుకోవడం కోసం గిఫ్ట్లు, రోజా ఫ్లవర్స్ తోటి ప్రపోజల్స్, ఇక సోషల్ ప్లాట్ఫామ్స్ మీద ఫొటోసు, ఇక వాట్సాప్ స్టాట్స్లలో నువ్వు లేకపోతే నేను లేను, నేను లేకపోతే నువ్వు లేవు అని చెప్పేసి పెద్ద పెద్ద కొటేషన్స్. ఇవన్నీ చూసిన వారు ఎవరైనా సరే నిజంగా ప్రేమ ఉంది అని చెప్పేసి అనుకోవచ్చా, ప్రేమ లేదు అనుకోవచ్చా అనేది ఒక క్వశ్చన్ మార్క్ అనేది చెప్పుకోవచ్చు. ముందుగా ఫిబ్రవరి 14 అనేది మనం చరిత్రలోకి వెళ్ళి చూసినట్లయితే ఈ రోజుకున్న విశిష్టత ఏంటి అని అంటే, రోమన్ దేశంలో ఎవరైతే యంగ్స్టర్స్ ఉంటారో వారందరూ అబ్బాయిలు ఆర్మీలో జాయిన్ అవుతూ ఆర్మీ మన యొక్క దేశం కోసము పోరాటం చేస్తుండేవారు. అలాంటి సమయాలలో ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకొని ప్రేమలు గనక ఉండి ఉన్నట్లయితే వారు వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా ఇటు కుటుంబము, తర్వాత ప్రేమ, భార్య, పిల్లలు, బాధ్యతలు వీటి మీద ఎక్కువ ఫోకస్ జరుగుతుంది. కాబట్టి అక్కడ ఉన్న యువకులకు ఎవరికి కూడా పెళ్లి చేసుకోకూడదు అని చెప్పేసి ఆ దేశంలో పెళ్లి నిషేధం అని చెప్పేసి ఒక ఆర్డర్ని పాస్ చేయడం జరిగింది. చేసిన తర్వాత అక్కడ ఉన్న వ్యక్తి ఒకతను సెయింట్ వ్యాలంటైన్ అనే వ్యక్తి రాజుగారి దగ్గరికి వెళ్ళి, ఇలాంటిది అసాధ్యం అండి, ఖచ్చితంగా ఒకరినొకరు ప్రేమించుకోవడం అనేది కామన్గా ఉంటుంది, అబ్బాయి అమ్మాయిని, అమ్మాయి అబ్బాయిని ఖచ్చితంగా పెళ్లి చేసుకోవడం కూడా అదొక ట్రెడిషనల్గా ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా అతను వినిపించుకోలేదు. వినిపించుకోకపోవడంతో ఇంకా ఆర్డర్ అనేది అలా పాస్ అవుతుంటే ఈ సెయింట్ వ్యాలంటైన్ ఏం చేశాడు అంటే, ఎవరైతే ప్రేమించుకున్న ప్రేమికులు ఉంటారో వారికి రహస్యంగా పెళ్లిళ్ళు జరిపిస్తూ ఉండేవాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న ఆ రోమన్ రాజు ఏం చేశాడు అంటే అతన్ని బంధించి జైల్లో వేసిన తర్వాత ఫిబ్రవరి 14 తేదీన అతన్ని ఉరి తీయడం అనేది జరిగింది. అయితే దానికి ప్రతీకగా అతని పేరు సెయింట్ వ్యాలంటైన్స్ డే కాబట్టి అతను ఆ రోజు చనిపోయాడు కాబట్టి ఆ రోజును అతని యొక్క చావు దినంగా అక్కడ ఉంటుందన్నట్టు. కానీ ఇక్కడ మనం ఏం చేస్తున్నాము, రాను రాను ఆ కాలానికి అనుగుణంగా మారుతూ దాన్ని మార్చుకుంటూ అసలు గిఫ్ట్లని, ప్రేమని, అదని ఇదని. కానీ ఈ రోజుల్లో మాత్రం మనం మాట్లాడుకుంటే ప్రేమ అనేది జీరో. ఎంతసేపు కూడా ఓయో రూమ్లోకి ఎప్పుడు వెళ్ళాలా, ఎప్పుడు ఎంజాయ్ చేయాలా అని చెప్పేసి ఫిబ్రవరి 14 రోజు మాత్రం చాలా వరకు ఎంతమంది జీవితాలు రోడ్డు మీదకి వస్తాయి అనేది ఆ రోజు గడిచిన ఒక వారం నుంచి 15 రోజులలో మనం అంచనా వేయొచ్చు. కేవలం ఆ రోజు కోసం వెయిట్ చేస్తూ ఎలాగైనా సరే ఈ అమ్మాయి నాకు పడుతుంది, ఎలాగైనా సరే ఆ అబ్బాయిని నేను ఎలాగైనా సరే లవ్ చేయాలి అని అనుకున్న అమ్మాయిలు ఒక రోజ్ ఫ్లవరు ఒక గిఫ్ట్ ఇచ్చేసి ఇంకా ప్రపోజ్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత వారు నిజమైన లవ్లో ఉన్నాము అనుకుంటారు, కానీ అదంతా ట్రాష్. ఎవరు నిజమైన లవ్ అనేది ఈ రోజుల్లో మెయింటైన్ చేయట్లేదు. ప్రతి ఒక్కరు కూడా అవసరం కోసం మాత్రమే, అంతే. తర్వాత నెక్స్ట్ నా అభిరుచులకు నువ్వు సరిపోలేదు, నా యొక్క లైఫ్ స్టైల్ వేరు, నీ యొక్క లైఫ్ స్టైల్ వేరు, నేను చెప్పింది నువ్వు వినట్లేదు, నువ్వెందుకు వాళ్ళతో మాట్లాడుతున్నావు, ఎందుకు వీళ్ళతో మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఇంకా బెదిరింపులు, హరాస్మెంట్ ఇలాంటివన్నీ కూడా. ఇందులో లీగల్ పాయింట్స్ను కూడా మనం యాడ్ చేసినట్లయితే ముఖ్యంగా ఏదైతే ఉంటుందో బలవంతపు ప్రేమ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. అంటే స్టాకింగ్, బలవంతం చేసి నన్ను ప్రేమించాలి ప్రేమించాలి అని చెప్పేసి ఎవరు కూడా అడగడానికి లేదు, అమ్మాయిలను వేధించడానికి లేదు, ఫోటోలు తీసేసి వీడియోలు తీసేసి వారిని ఇబ్బందికి గురి చేయడానికి కూడా లేదు. అంటే 14th తర్వాత జరిగేటివన్నీ ఇవే. నా ప్రైవేట్ వీడియోస్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, నన్ను ఇలా వేధిస్తున్నాడు, ఇలా మెసేజ్లు చేస్తున్నాడు, ఇలా కాల్స్ చేస్తున్నాడు, నన్ను ప్రేమించమని, నన్ను లవ్ చేయమని చెప్పేసి I love you అంటూ కంటిన్యూస్గా మెసేజ్లు చేస్తున్నాడు. ఇలాంటివన్నీ కూడా కేసులు చాలా వరకు కూడా రావడం జరుగుతుంది. అడ్వకేట్స్కి మాత్రమే ఈ విషయాలు చాలా వరకు తెలుస్తుంది. ఎంతమంది లైఫ్ స్పాయిల్ చేసుకుంటారు అంటే ఒక వందల్లో, నేను చెప్తున్నాను కదా, వందల్లోనే కేవలం ఒక్కొక్క అడ్వకేట్స్ దగ్గరికి వస్తాయి అంటే మీరు ఆశ్చర్యపోనవసరం లేదు. లవర్స్ డే అనే ముసుగులో తప్పులతోలోనే తప్పు దారిలోనే యువత ప్రయాణం చేయడానికే ఈ యొక్క డేని ఎంచుకున్నారని చెప్పేసి నేనైతే భావిస్తున్నాను. ఏదేమైనా సరే కానీ ఇందులో చాలా వరకు ఇది అయిపోయిన తర్వాత కొంతమంది కోర్టు చుట్టూ తిరిగే వాళ్ళు ఉంటారు, కొంతమంది పనిష్మెంట్ బేర్ చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఆత్మహత్యల దాకా వెళ్ళే వాళ్ళు ఉంటారు, కొంతమంది ప్రాణాలను కూడా వదిలేసుకునే వారు ఉంటారు. కాబట్టి లవర్స్ డే అనే ఒక చిన్న పేరు అంటే ఫిబ్రవరి 14 అది దేనికోసం ఏ ఉద్దేశం కోసం వచ్చిందన్న సంగతిని పక్కకు నెట్టేసి కాలం మారుతున్న కొద్దీ, జనరేషన్ మారుతున్న కొద్దీ వారికి అనుకూలంగా రోజ్ ఫ్లవర్స్, ఇదంతా ఒక బిజినెస్ టాక్టిక్స్ అనుకోవచ్చు మనం. ఏంది అని అంటే రోజ్ ఫ్లవర్స్ బిజినెస్. ఆ రోజు చాలా వరకు రోజ్ ఫ్లవర్స్ కానివ్వండి ఇవన్నీ కూడా అమ్ముడుపోతాయి, వాళ్ళకి బిజినెస్ అవుతుంది. ఇకపోతే గిఫ్ట్ షాపులలో ఏ గిఫ్ట్ కావాలంటే ఆ గిఫ్ట్, ఇంకా దానికి అందంగా డెకరేషన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి, వాళ్ళ బిజినెస్ కూడా బాగానే ఉంటుంది. ఇంకా పోతే ఫోటోషూట్స్, కొంతమంది ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు మనం గుర్తుగా పెట్టుకోవాలని. ఎన్ని రోజులు ఈ ఇయర్ ఆ అమ్మాయి ఉంటుందేమో, ఆ అబ్బాయి ఉంటారేమో, నెక్స్ట్ ఇయర్ కల్లా మారిపోతారు. నెక్స్ట్ ఇయర్ కూడా కాదు, డేస్లోనే మారిపోతారు. కాబట్టి లవర్స్ డే అనేది మనకు ఒక అందమైన డే అనిగా జరుపుకుంటున్నాం కదా. మీ మదర్కి చెప్పండి, thanks అమ్మా నన్ను కన్నందుకు, అది కూడా ప్రేమ. అది సెయింట్ వ్యాలంటైన్ చెప్పిన దాని సారాంశం వేరు. అంటే ఒక బంధం కోసం ఆయన ఫైట్ చేసి ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేయాలి అన్న ఉద్దేశంతో అతని యొక్క మరణం వైపు వెళ్ళాడు, ఉరిశిక్షను అనుభవించాడు. కానీ ఇక్కడ చూసేసుకుంటే ఎవరి కోరికల కోసమో, ఎవరినో బలి చేయడం కోసమో, ఎవరినో ఇబ్బంది పెట్టడం కోసం మాత్రమే లవర్స్ డే అనేది జరుగుతూ వస్తుంది. నెగిటివిటీతో మాట్లాడుతున్నానని మీరు అస్సలు తప్పుగా నన్ను అనుకోకూడదు. ఎందుకంటే జరుగుతున్న నిజాలు ఈ నవే డేస్లో జరుగుతున్న నిజం ఇదే. లవర్స్ డేలు లేవు, కేవలము అంతా కూడా ఓయో రూమ్లే, అంతే తప్పించి దీంట్లో నిజాయితీగా లవ్ చేసుకునేవారు ఒక 1% మాత్రమే. అంతే తప్పించి ఎవరు కూడా నిజాయితీగా లవ్ చేసుకొని పెళ్లి వైపు వెళ్ళేసి ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసేసుకొని పిల్లలు, బాధ్యత, రెస్పాన్సిబిలిటీస్ ఇలాంటివన్నీ ఏమీ లేవు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్రేమికుల రోజు జరుపుకోవడం మంచిదే. మేజర్స్ ఎవరిని ఎవరు కూడా అడ్డుకునే ఛాన్స్ లేదు. 18 సంవత్సరాల పైబడిన వారు ఎవరైనా సరే వారికి నచ్చిన వ్యక్తికి వారి యొక్క ప్రేమను తెలియజేసి మీరు నాతో ఉండండి, నేను జీవితాంతం నీతో ఉంటాను అని చెప్పుకునే అంత హక్కు వారికి ఉంది. కానీ అది ఎంతవరకు జెన్యున్గా ఉంది అనేది కూడా చూసుకోవాలి. ఇష్టానుసారంగా వెళ్ళేసి వారు ఏదో చెప్పారు ఆ రోజు అని చెప్పేసి అది లవ్ అని చెప్పేసి భ్రమలో పడిపోయి తర్వాత బయటికి రాలేక ఈ అందులోనే కూరుకుపోయి ఇబ్బంది పడి డిప్రెషన్లోకి వెళ్ళేసి చావు మార్గం వైపు వెళ్తూ లైఫ్లో క్విట్ చేసుకుంటూ తర్వాత బ్లాక్మెయిల్కి గురవుతూ మీ యొక్క ప్రైవేట్ వీడియోస్ అన్నీ కూడా సోషల్ ప్లాట్ఫామ్స్ మీద పెడతాను అని చెప్పేసి వారు బెదిరించి మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకునేలాగా మాత్రం వెళ్ళొద్దు. అమ్మాయిలు అబ్బాయిలు జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క జాగ్రత్త మీ చేతుల్లోనే ఉంది. దయచేసి ఎక్స్ప్రెస్ చేసుకోండి లవ్ని, కానీ ముందుకు ఫార్వర్డ్ అయిపోయి మాత్రం మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దని చెప్పేసి నేను ఈ వీడియోలో మీకు హెచ్చరిస్తున్నాను. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.